Good morning sir.
Very very good morning sir. ఇది ఇది సార్ నాకు ఆస్తి కావాలి, చెప్పండి yes sir.
This is Nataraj from Kuppam sir. Sir, ఒక అల్టిమేట్ రిజల్ట్ చెప్పాలనేసి నేను హ్యాండ్ రైజ్ చేశాను సార్. కుప్పంలో డిగ్రీ చదువుతున్న ఒక అమ్మాయికి ఇచ్చాను సార్. జస్ట్ ఫార్టీ డేస్ అయింది. ఫస్ట్ వచ్చింది ఆ అమ్మాయి ప్రాబ్లం ఏమిటంటే ఆస్తమా. అసలు ఇంట్లో ఈ సమ్మర్ లో ఫ్యాన్ వేసుకొని పడుకునే వాళ్ళు కాదు ఫ్యామిలీ మొత్తం. ఫ్యాన్ వేస్తే అమ్మాయికి ఆయాసం వచ్చేది, అ- అలా ఫీలింగ్ వచ్చేది. అసలు ఫ్యాన్ వేస్తే నిద్ర రాదు, దగ్గు వచ్చేది, విపరీతమైన దగ్గు. ఆ చాలా బాధపడతా ఉంది ఈ ఆస్తమాతో. నేను మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఆ అమ్మాయికి సజెషన్ చేశాను, అమ్మ హండ్రెడ్ పర్సెంట్ బాగవుతుంది, don't worry, నువ్వు రా తీసుకో వాడు అని చెప్పాను. ఫస్ట్ టూ ప్యాకెట్స్ తీసుకుని వాడాను సార్. ట్వైస్ ఎ డే, రోజుకు తెల్లారి సాయంత్రం తెల్లారి సాయంత్రం రెగ్యులర్ గా వాడాను సార్. ఇరవై రోజుల్లో మళ్ళీ వచ్చి, అన్న నాకు పాకెట్ కావాలి, చాలా చాలా బాగుంది, అసలు ఇప్పుడు దగ్గు నిలిచిపోయింది, ఆయాసం తగ్గుతా ఉంది అనేసి తీసుకెళ్ళింది. ఆ అర్లీ మార్నింగ్ వచ్చేసింది, వచ్చి తీసుకుని వెళ్ళింది. మళ్ళీ ఒక టెన్ డేస్ లో మళ్ళీ వచ్చింది, అన్న నాకు ఆయాసం కూడా తగ్గిపోయింది, అసలు ఇప్పుడు ఎంత బాగుందంటే ఆ నేను చాలా చక్కగా చదువుకోగలుగుతున్నాను, ఫ్యాన్ వేసుకోగలుగుతున్నాను, ఐస్ క్రీమ్ కూడా తినిందంట. నేను చెప్పాను, అమ్మ నువ్వు ఇంకా బాగా అయ్యేంత వరకు ఇలా ఐస్ క్రీమ్, కోల్డ్ వాటర్ ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు, నువ్వు ఖచ్చితంగా నూటికి నూరు భాగాలు బాగా అవుతుంది, వాడు తల్లి అని చెప్పాను. ఆ అమ్మాయి అన్న నాకు చాలా చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉందని చెప్పింది సార్. ఇప్పుడు వాళ్ళ తమ్మునికి కూడా టెన్త్ క్లాస్ ఏం చదువుతున్నాడు, ఆ అబ్బాయికి కూడా తీసుకోవాలనేసి ఈ మంత్ ఫస్ట్ వస్తే శాలరీ ఏదో వస్తుంది అనేసి అంటున్నారు వాళ్ళ డాడీకి, వచ్చి తీసుకుంటారంట sir. Thank you sir.
Yes, very good sir, very good, great great sir, great. చాలా చక్కటి మంచి రిజల్ట్ చెప్పారు. వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు. అలాగే మీరు చెప్పిన విషయం కూడా చాలా సంతోషంగా ఉంది సార్. నేను ఒక్క విషయం చెప్తున్నాను, అందరూ కూడా ఈ సండే కోసం వేచి ఉంటారు, ఈ రిజల్ట్స్ అన్ని ఇలా చెప్తూ ఉంటారు కాబట్టి మీరు ఇలా కాకుండా వాళ్ళతో ఆ రిజల్ట్ మీకు అందిన వెంటనే ఒక్కసారి వాళ్ళని ఒక వన్ మినిట్ వీడియో తీసి మనకు పంపించగలిగితే ఇలాంటి విషయాలు చాలా మందికి ఉపయోగపడతాయండి. దయచేసి ఇది అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఆ మీ అందరికి నేను ప్రతి వారం చెప్తూ ఉంటాను, అలాగే ఈ వారం కూడా చెప్తున్నాను. ఆ మీకు వచ్చిన మంచి రిజల్ట్ ని ఇక్కడే చెప్పవలసిన అవసరం లేదు. మీరు ఒక మంచి వీడియో తీసి పంపించగలిగితే అది మొత్తం భారతదేశం మొత్తం కూడా తిరుగుతూ ఉంటుంది. Okay sir, thank you, thank you sir, thank you so much Pai Chetty garu. Okay.